అందరికీ నమస్తే. నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్గా కొనసాగుతున్నా. నేను ఈరోజు మీ అందరికీ ముందరికి తీసుకొస్తున్నటువంటి అంశం ఏంటంటే, తీన్మార్ మల్లన్న ఏదైతే ఈ మధ్యలో హాట్ హాట్గా నడుస్తున్నటువంటి అంశం, తీన్మార్ మల్లన్న బీసీల పైన చేస్తున్నటువంటి రాజ్యాధికార పోరాటం గురించి నేను మాట్లాడదలుచుకున్నా. రెండవది, తాను మొన్న ఏదో అగ్రవర్ణాలకు సంబంధించిన వారిని దుర్భాషలాడిన అనే అంశం పైన మాట్లాడుతున్నా నేను. అవును, ఆ రోజు మల్లన్న గారు నిజంగా అగ్రవర్ణాల వారిని ఆ రకంగా మాట్లాడినట్లయితే అది తప్పుగా మేము అందరం కూడా దాన్ని వ్యక్తపరుస్తున్నాం. కాకపోతే తను ఏ ఒక్కరు ఆ రోజు మాట్లాడిన మాటలు ఆ జాతిని కించపరిచినట్టుగా మాట్లాడలేదు. ఎవరైతే మెసేజ్ పెట్టిర్రో వాళ్ళని ఉద్దేశించి మాట్లాడిండే తప్ప అన్ని ఏదైతే అగ్రవర్ణాల వారిని ఉద్దేశించి మాట్లాడాలనేది అన్నదానికి ఆధారాలు స్పష్టంగా చూపించిండు. ఇక రెండో అంశం ఏంటంటే, అవును, ఈరోజు మేము అడుగుతున్నాం, ఒక బీసీ బిడ్డగా 22 సంవత్సరాల ఉద్యమ చరిత్ర కలిగిన నాలాంటి ఎంతోమంది మాలో ఎన్నో అనుమానాలు, ఎన్నో బాధ దుఃఖాలతో కూడుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. వాటిని నివృత్తం చేయాల్సినటువంటి అవసరం ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులకు ఉందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరే కదా ఈరోజు అగ్రవర్ణాలు అంటే అగ్రవర్ణాలు ఉన్న వాళ్ళు అందరూ అగ్రవర్ణాలు కారు, అగ్రవర్ణాల్లో కూడా పేదలు ఉన్నారు. వాళ్ళని ఉద్దేశించి ఈరోజు కేంద్రం కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లని ఏ ఒక్క రోజైనా మా బీసీ సంఘాల వల్ల మేము వ్యతిరేకించామా? మీరు పేదోళ్ళు కనుక మేము ఆ రోజు ఏ ఒక్కరం కూడా మేము పోరాటం చేయలే కదా. మీరు కూడా అగ్రవర్ణాల్లో పుట్టడం తప్పు కాదు, అగ్రవర్ణాల్లో పుట్టినా కూడా పేదవారుగా ఉన్నారని చెప్పేసి 10% రిజర్వేషన్లు మీకు ఇస్తా అంటే మేము ఏ ఒక్క రోజు కూడా దానికి మేము వ్యతిరేకం చెప్పలేదు. మరి కామారెడ్డి డిక్లరేషన్లో మీరు ఎవరైతే ఉన్నారో, మీరు రేవంత్ రెడ్డి కదా సాక్షాత్తు చెప్పిండు కదా, కుల జనన గణాభ చేస్తా అని చెప్పిండు. అంటే కులాలను లెక్కిస్తూ జనాలను కూడా లెక్కిస్తా అని చెప్పిండు. మాకు 42% రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పిండు. ఆఖరికి మీరేం చేసిర్రు? ఓన్లీ కులాలని జనాలని ఎవరు లెక్క చేయకుండా 46% ఉన్నారు అని చెప్పేసి గుడ్డిగా మా మీద మీరు మమ్మల్ని పక్కదారి పట్టిస్తున్నారు. మళ్ళీ ఏదైతే 42% రిజర్వేషన్ అనేది ఉందో దానికి చట్టబద్ధత కల్పించట్లేరు. అంటే ఇది మళ్ళీ కూడా మమ్మల్ని మోసం చేయడమే. 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంత శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యారు? మీరే అంటున్నారు కదా, రాజ్యాంగం కల్పించినట్టుగా అందరికీ సమాన వాటా కలగాలి, సమాన విద్య, వైద్య, రాజకీయం అన్నింటిలో కూడా సమాన వాటా కలగాలనేది మన కాన్స్టిట్యూషన్లో రాసిపెట్టింది. మరి ఎంతవరకు కలుగుతుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఏం మాలో చదువుకున్న వాళ్ళు లేరా? మాలో వ్యాపారాలు చేసేటోళ్ళు లేరా? మాలో మాకు తెలివి లేకపోతే మీరు మమ్మల్ని ఇట్లనే అన్యాయం చేస్తారా అని చెప్పి మాకు కూడా చాలా మందికి మాలో ఉన్నటువంటి ఒక ఆలోచన రగులుతుంది, బాధ కలుగుతుంది. దాన్ని నివృత్తం చేయాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. ఇక తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడితే, తీన్మార్ మల్లయ్య మాట్లాడితే ఇలా అగ్రవర్ణాల్లో ఉన్న మహిళలు కూడా స్పందిస్తున్నారు. సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే గారు ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భార్య గారు మాట్లాడుతున్నారు, అరే మల్లన్న, అరే చిల్లర వేషాలు వేయకురా అంటుంది. ఏం చిల్లర వేషాలు వేసిండు? మళ్ళీ ఇంకేం మాట్లాడుతుంది? నువ్వు ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఏం మాట్లాడుతున్నావురా అంటుంది. ఆయన ప్రజాప్రతినిధి, మరి నువ్వెవరు? నువ్వు కూడా ప్రజాప్రతినిధే కదా, నువ్వు కూడా ఎమ్మెల్యే కదా కోదాడ నుంచి, మరి నువ్వేం మాట్లాడుతున్నావు? అరే మల్లన్న అంటున్నావు, చిల్లరగా అంటున్నావు, నువ్వు మాత్రం పద్ధత?
కాబట్టి మీరు ఇవాళ బీసీలారా మీరు ఆలోచించండి. ఇక్కడ ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన నడుస్తుందంటే, ప్రశ్నించేటోడు ఎవడైనా ఉంటే వాడిని అణగదొక్కనికి మహిళలు సైతం ముందడుకు వస్తున్నారు. మరి 60%గా చెప్పుకునే మీ ఆలోచన ఎక్కడ పోయింది? అసలు మీలో నాయకులు ఉన్నారా? మీలో ఆలోచనలు రగులుతున్నాయా? చదువుకోలేదా? మీకు సంస్కారం లేదా? ఒక దళిత జాతికి సంబంధించినటువంటి మందకృష్ణ వర్గీకరణ కోసం 1,00,000 డప్పులు అని చెప్పేస్తే ఉచ్చ పోసుకుని అప్పటికప్పటికి ప్రభుత్వం దిగొచ్చి బిల్లు పెట్టింది. ఏం బీసీలకు ఎందుకు పెట్టదు 42% రిజర్వేషన్లు? బీసీలను ఎందుకు ఈ ప్రభుత్వం గణించట్లేదు అనే ఒక్కసారి మీకు బుద్ధి ఉండాలి. ఎంతసేపటికి ఏసీ రూమ్లల్లా, ఫంక్షన్ హాల్లల్లా మెడల కండువలు వేసుకొని మీకు మీరే ఒక హీరోల షోకాల్ రాజకీయాలు చేసుకుంటూ బీసీ ఉద్యమాలని తప్పుదోవ పట్టిస్తూ ఇలా ప్రభుత్వాల కాళ్ళ దగ్గర కూర్చొని మీరు చెంచాగిరి చేస్తున్నారని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు చెంచాగిరి చేయడం వల్లనే రాజ్యాధికారం రావట్లేదు. ఇకనైనా మీరు మారాలి, మారకపోతే కనుక తగిన బుద్ధి చెప్తారని చెప్పుకుంటూ ఆ రోజు జరిగిన సంఘటన అది వాస్తవం కాదనే విషయాన్ని నేను మీకు వ్యక్తపరుస్తా ఉన్నాను.